వాస్తవం కాదు మనందరూ చూశాం అందులో ఆయన తెలుగు మాట్లాడుతుంటే బహు చక్కగా ఉంటుంది నాకు తెలుగు రాదు అంటూనే ఆ తెలుగు తెలుగు అంత అంశంలో ఆయన గురించి చెప్పుకోవాలన్నా మామూలు గారు నేను అంటే గారు చెప్పారు మనం సదా సంస్మరణ సభ ఎలాగంటే రెండు మార్చి కలిపి పెట్టి పెట్టుకున్నామని కూడా చెప్పారు ఎందుకని అంటున్నానంటే గారి మరణం సిపిఐ మరణంకి మాత్రమే కాదు ఈ దేశంలో ఉన్న ప్రతి కమ్యూనిస్టు నాయకులు సిపిఐ మావోయిస్ట్ టోటల్ గా ఈ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు తన సొంత ఒక నాయకుడి భావన నుంచి నేను చెప్తా ఉన్న ఒక చీకటి అలమరించింది ఆ చేయటంలో చిన్నగా నేను చెప్పినట్లుగా ఆయన ప్రేరణతో మరలా అనేక మంది ఉద్భవించాలి లేకుంటే ప్రశ్నించేవాడు ఉండడం నిన్న మా గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా సందర్భంగా ప్రశ్నించేవాడు కూడా ఉండాలన్నా చెప్పారు చెప్పే ఆయన పెట్టారంటే మీకు మరింత రుణపెస్ అని చెప్పాను రెండు రెండు అందులో ప్రశ్నించే వాళ్ళు ఉండకపోతే ప్రభుత్వానికి మార్గదర్శకత్వం రావద్దా అని చెప్పి ఇవాళ ప్రశ్న ఎక్కడ ప్రశ్నలు అణిచివేస్తున్నారు ప్రశ్నలోంచి పుట్టిందే సమాజం ప్రశ్నలోంచి పుట్టిందే అభివృద్ధి ప్రశ్నలలోంచి పుట్టిందే సాంకేతికత ప్రశ్నల పుట్టిందే సైన్స్ ప్రతిదీ ప్రశ్న నుంచే కదా పుట్టింది కానీ ఆ ప్రశ్నని ప్రశ్నగా స్వీకరించాలంటే బాలకులు భయపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది చూసాం ఎంత ప్రశ్న అణిచివేశారోనించే వాళ్ళని నక్సలైట్స్ అర్బన్ నక్సలైట్స్ ఇంకో పేరు ఇంకో పేరు చివరికి ప్రశ్న అంటేనే ఉరికి పడేటువంటి పైపడేటువంటి పాలకులను కూడా మనం చూసాం అందుకని ప్రశ్నలు సజీవంగా ఉంటుంది ఉండాలి ఆ ప్రశ్నలు సజీవంగా ఉండాలంటే ఆ ప్రెస్ నుంచి పుట్టినటువంటి కమ్యూనిజం సజీవంగా ఉండాలి సజీవంగా ఉంటే మనం అధికారంలో వస్తామా రామ అనేది రక్కలు పెడదాం సమాజానికి ఒక వెలుగు రేఖను ప్రసరింపు చేసే ఒక క్రాంతి రేఖను ప్రసరింపు చేసే ఒక దిక్సూసి ఈ సమాజానికి ముఖ్యంగా మన భారతదేశానికి ఉండాలి నేను మరలా వేడుకుంటున్నాను వేదిక పెద్దలందరినీ ఏ నాటికైనా సరే మళ్ళా ఎర్ర జెండాలన్నీ ఒక జెండా అవ్వాలని నేను అవ్వాలి అది వ్యక్తుల అధికారం కోసం కాదు సామాన్యుల పేద వర్గాలు వాళ్ళ అధికారం కోసం ఎరజెండాలు ఒకటి అవ్వాల్సిన అవసరం ఉంది నేను మరొకసారి మా ఆయన నాకు పరిచయం తక్కువే రెండు మూడు మీటింగ్ కలిసాను ఆయన తెలియనటువంటి అభిమానిగా నేను మారాను మన గొప్ప మీ నాయకుడు మా నాయకుడు మన నాయకుడిని కోల్పోయినందుకు సిపిఐ తరపున గొప్పగా నేను మా మీటింగ్ ఒకటి నడుస్తుంది నేను అది ప్రారంభం వరకు డే అదే ప్రారంభించి వద్దాం అనుకున్నాను సెప్టెంబర్ పదిహేడు ముగింపు కార్యక్రమాలు కానీ ఇది ఖచ్చితంగా రావాలని చెప్పి రావడం జరిగింది మనందరి తరఫున సిపిఐ తరఫున అలాగే మనందరి తరఫున బలమైన నివాళులర్పిస్తూ ఆయన శాశ్వతంగా మనం ఒక దిక్సూసి లాగా ఆయన ప్రభావం కొనసాగుతూనే ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి వేరభ సిపిఐఎం రాష్ట్ర కమిటీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడిస్తారు

గారి సంస్మర సభ వారికి సంబంధించిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పెద్దల మోహన్ కథ గారు బివి రాఘవ్ గారు ఎన్నీ వీరభద్రం గారు సహచర శాసన సభ్యులు పూనమ్మరావు గారు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు శాసన సభ్యులు మాజీ మంత్రివర్యులు దాని నాగేందర్ గారు పెద్దలందరూ కామ్రేడ్ సోదరులందరికీ కూడా నమస్కారం దేశ రాజకీయాలలో ఒక ప్రజాస్వామిక స్ఫూర్తిని సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా సహజ మిత్రులైన కాంగ్రెస్ పార్టీని కూడా విధానపరమైన ఆలోచనలో విభేదించి ఈ దేశంలో ఉండే పేదలకు ప్రజాస్వామిక వాదులకు ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఉపయోగపడాలి అని చెప్పి పేదల పక్షాన గలం విప్పిన సీతారాం ఏచూరి గారు మన మధ్యలో లేకపోవడం తీరని లోటు కానీ వారి ఆలోచన విధానం వారి విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ కార్యకర్తల నుంచి సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు దశాబ్దాల కొద్ది ప్రజా సమస్యల మీద ప్రజాస్వామిక వేదికల మీద వారు మన యొక్క కీర్తిని మన యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి సాగిందు అని చెప్పి నేను గర్వంకించు నేను తక్కువ కలిసిన కాకపోతే పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత ఒక రెండు సార్లు కలవడం జరిగింది వారితో కొన్ని అంశాలు మాట్లాడుతున్నప్పుడు వారితో మాట్లాడుతుంటే కీర్తి శుడు రెడ్డి గారితో మాట్లాడినట్టుగా నాకు అనిపించింది ముఖ్యంగా మన రాష్ట్రాల నుంచి మన ప్రాంతం నుంచి జాతీయ స్థాయిలో సిద్ధాంత పరంగా విధానపరమైన ఆలోచన విధానంలో విధానంలోగానే జయపాల్ రెడ్డి గారి సమకాలికుడు సీతారాం కేచూరి గారు అని చెప్పి మనం గట్టిగా చెప్పొచ్చు బ్రతికున్నంత కాలం నమ్మిన సిద్ధాంతం కోసం వాళ్ళు చాలా బుద్ధిమంది రాజకీయాలలో ఉన్న ప్రజా ప్రతినిధులు చాలా మంది ప్రతినిధులుగా ఎదగడానికి ఇచ్చిన ప్రాధాన్యత నమ్మిన సిద్ధాంతానికి ఇచ్చేది చాలా హర్థు ఆ నమ్మిన సిద్ధాంతం కోసమే ఆఖరి శ్వాస వరకు నిలబడ్డ వ్యక్తి కామ్రేడ్ సీతారాం యచూరి గారు చాలా మంది నేని దేశానికే అంకితం నేని ప్రజలకే అంకితం అని ఉపన్యాసాలలో చెప్పుకుంటారు కానీ ఆచరణలో చాలా తక్కువ కానీ సీతారాం యచూరి గారు బ్రతికొందంత కాలం ప్రజల పక్షాన్ని నిలబడమే కాదు వారి మరణానంతరం కూడా వారి కుటుంబము వారి పార్టీ ప్రజలకే ఇచ్చి ఇతరులకు వారు ఉపయోగపడాలనే విధంగా ఆలోచన నిలబడాలనే నిజంగానే వారి దేశ పేద ప్రజలకు ఈ దేశంలో అవసరం ఉన్న వాళ్ళ కోసం వారు అంకితమైందని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు ఈరోజు విలువలు సిద్ధాంతాలు అంతరించిపోతున్న సందర్భంలో చారిత్రాత్మకమైన సందర్భం దేశం మీద భారతీయ జనతా పార్టీ లేదా భారతీయ జనతా పార్టీ లాంటి ఉన్న వాళ్ళు అధికారం కోసం జమిలీ ఎన్నికల ఉసులో ఈ దేశాన్ని కబలించాలనుకుంటున్నప్పుడు అత్యంత చారిత్రాత్మకమైన కీలకమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఈ దేశానికి తీరని నష్టము అని చెప్పి రాహుల్ గాంధీ గారి ఏ ఆలోచన ఏ మాట అయితే చెప్పినో నేను నూటికి నూరు శాతం ఏకీభవిస్తున్నా రాహుల్ గాంధీ గారికి గాంధీ కుటుంబానికి సీతారాం నేచూరి గారితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి రాహుల్ గాంధీ గారు సీతారాం నేచూరి గారిని ఒక ఫ్రెండ్ గా గైడ్ ఫిలాసఫర్ గా ఒక సిద్ధాంతకర్తగా బాగా ఇష్టపడ్డారు వారు చనిపోయినప్పుడు అమెరికాలో ఉన్న రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని వారే మనందరికీ చెప్పడం జరిగింది ఈరోజు దేశ రాజకీయాలలో యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసినప్పుడు జయపాల్ రెడ్డి గారితో పాటు సీతారాం మేథూరి గారు అత్యంత కీలకమైన పాత్ర పోషించి జాతీయ రాజకీయాలలో ప్రజల పక్షాన నిలబడాలని ఆలోచన చేసినప్పుడు వారు బాధ్యతాయుతమైన బాధ్యతలు నెరవేర్చారు ఇదే కాదు రెండు వేల నాలుగులో యూపీఏ వన్ యూపీఏ టూ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టు ఇతర రాజకీయ పార్టీలను కలుపుకొని యూపీఏ వన్ యూపీఏ టూ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి ఫుడ్ సెక్యూరిటీ బిల్ కావచ్చు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కావచ్చు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు ఉపాధి హామీ పథకం కావచ్చు ఇవి దేశంలో చాలా విషయాలను సమూలమైన మార్పు తీసుకురావడానికి తీసుకొచ్చిన చట్టాలు ఆ చట్టాలు తెచ్చిన సందర్భంలో ఆ చట్టాల మీద చర్చ జరిగిన సందర్భంలో సీతారాం ఏచూరి గారు ఆ ప్రభుత్వ ఏర్పాటులోనే కాదు పేదలకు అనుకూలమైన ఫుడ్ సెక్యూరిటీ రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పారదర్శకమైన పరిపాలన అందించాలంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు అందుబాటులో ఉంచాలి అని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు వారు పోషించిన పాత్ర ఈ రోజు మనం అందరం గుర్తు చేసుకోవాలి ఈ రోజు సామాన్యుడికి విద్యను అందించాలన్న ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజలకు తెలవడానికి అవసరమైన సమాచార హక్కు చట్టాన్ని ఈ రోజు ప్రజలకు అందించిన యూపిఏ వన్ యూపిఏ టూ లో సీతారాం ఏ టూరి గారు చాలా క్రియాశీలక చాలా కీలకమైన పాత్ర పోషించింది అలాంటి సీతారాం అధికారాన్ని నిలబెట్టుకోవడానికి తీసుకొస్తున్న రాజ్యాంగ మార్పులు కావచ్చు రాజ్యాంగ సవరణలు కావచ్చు రాజ్యాంగ సవరణ పరిపాలన పరమైన అంశం కాదు యూనియన్ ఆఫ్ స్టేట్స్ రాష్ట్రాల యొక్క సమ్మిళితమే రాష్ట్రాల యొక్క కలయికనే ఈ దేశం యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే స్పిరిట్ ని ఈరోజు దెబ్బతీసి జమలే ఎన్నికల ముసుగులో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలని చెప్పి బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి ఈ తిప్పికొట్టాల్సిన కీలక సమయంలో సీతారాం కేచూరి లేకపోవడం ఇది దేశానికి తీరని లోటు ఇది సిపిఎం కు కాంగ్రెస్ కాలపట్టడం కాదు ఈ దేశంలో ప్రజాస్వామ్య మనగలు సాధించాలి ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగాలి రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడాలి ప్రజల యొక్క జీవన పరిణామాలు మెరుగుపడాలి ప్రభుత్వం యొక్క విధానాలను ప్రశ్నించడానికి అవసరమైన సందర్భంలో సీతారాం కేజ్రీవాల్ గారు లేకపోవడం అనేది నిజంగా తీరని నష్టం అందుకే మన ప్రాంతం నుంచి జాతీయ రాజకీయాలలో నేను ఈ మధ్య కాలంలో చాలా సందర్భాలలో ప్రస్తావించిన జాతీయ రాజకీయాలలో తెలుగు వాళ్ళ ప్రాధాన్యత నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్న వాళ్ళ సంఖ్య క్రమేణా తగ్గుతూ పోతుంది కనీసం మనం చెప్పుకోవడానికైనా మనకు ఒక దిక్సూచిలాగా ఉండాల్సిన సీతారాం హెచ్చూరి గారు మన మధ్యలో లేక ఎన్నికలలో కొట్లాడిన జాతీయ స్థాయిలో కలిసి పనిచేసి బీజేపీ శక్తులను నిర్మూలించడానికి కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి పనిచేయడానికి సీతారాం ఏచూరి గారు తన సమయ స్ఫూర్తితో సమన్వయంతో దేశ రాజకీయాలలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి పనిచేసే విధంగా ప్రజల యొక్క కోణంలో నిర్ణయాలు తీసుకోవడంలో వారు చాలా కీలకమైన భూమిగా పోషించింది అలాంటి వ్యక్తులు చాలా అరుదు ఈ రోజు అలాంటి వ్యక్తులు భూతత్వం పెట్టి ఎత్తిన కనిపించేది కష్టమైన సందర్భం వారి ఆలోచనలు వారి విధానాలు భవిష్యత్తులో చాలా అవసరం ఉంది వారి స్ఫూర్తి నిజం సాంశివరావు గారు చెప్పింది వారు మరణించినప్పుడు దేశంలోనే ఉండే అన్ని మీడియా ఈ దేశంలో ఒక ఒక గొప్ప సమరే చనిపోతే చర్చ కార్యక్రమాలను తీసుకుంటారో సీతారాం కేజూరి గారు చనిపోయినప్పుడు కూడా అలాంటి విశ్లేషణ అలాంటి కార్యక్రమాలను తీసుకున్నారు అని అంటే వారి యొక్క కమిట్మెంట్ విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యకర్తల నుంచి జేఎన్యు ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా కావచ్చు ప్రధాన లేకపోతే యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు కావచ్చు వారు చాలా క్రియాశీలక పాత్ర పోషించారు అలాంటి వారు లేకపోవడం అలాంటి వారిని కోల్పోవడం ఇది సమాజానికి తీరని నష్టం ఏది ఏమైనా వారు సూచించిన వారు పాటించిన సిద్ధాంతాలను ఈ రోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే జమిలీ ఎన్నికల్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందో కేంద్ర ప్రభుత్వంలో రవనీత్ సింగ్ బిట్టు కేంద్ర మంత్రి ఒక కేంద్ర మంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద వాడిన పదజాలం నరేంద్ర మోడీ గారు ఖండించకపోవడము ఆ మంత్రి గారి మీద చర్యలు తీసుకోకపోవడం అనేది కళ్ళ కనిపించినట్టుగా మనకు వ్యాఖ్యానించే ముందు కేంద్ర మంత్రివర్గంలో ఎవరో సామాన్య కార్యకర్త లేకపోతే వీధి రౌడీనో అలాంటి మాటలు మాట్లాడిన నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్న మంత్రి ఇట్లాంటి భాష ఇట్లాంటి ఆలోచన విధానంతో మాట్లాడడము ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచిది కాదు ఇట్లాంటి తప్పుడు విధానాలు ఇలాంటి భాష ప్రయోగాలు చేసినప్పుడు ఒక జడ్జి లాగా వ్యవహరించే సీతారాం కేసూరి గారు లాంటి లేకపోవడం మనందరికీ ప్రజాస్వామ్యానికి కూడా నష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా ఏమైనా జీ ఎన్నికల్ని విభేదించడం జమిలీ ఎన్నికల్ని ఆ విధానాన్ని వ్యతిరేకించడం ఈరోజు భాషల మధ్య ప్రాంతాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి అధికారాన్ని కాపాడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ విధానాలను సీతారాం గారి కేచూరి గారి యొక్క ఆలోచనలతో వాటిని నిర్వహించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఆ విధానం మనం ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం